ఓం నమః ఓం గురుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ మనం ఈరోజు డబుల్ ట్రాన్సిట్ అంటే కర్మకారకుడైనటువంటి శని భగవానుడు మరియు జీవకారకుడైన గురు గురుబలము అంటూ ఉంటాం ఆ రెండు గ్రహాలు గనక ఒక భావం మీద కనుక కాన్సన్ట్రేషన్ చేస్తే దృష్టి కనుక పడినట్లయితే ఆ భావం ఫలకృతం అవుతుంది ఆ రకంగా ప్రతి లగ్నానికి లగ్నం తెలియని వారు రాశిని చూసుకోండి బట్ లగ్నమే ప్రధానం ప్రతి లగ్నానికి ఆ రెండు గ్రహాలు ఏ భావం మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నాయి ప్రస్తుతం శని భగవానుడు రాశిలో సంచరిస్తున్నాడు అదేవిధంగా గురువు మెధునంలో ఉన్నాడు ఈ రెండు కూడా ధనస్సు రాశి నుంచి వస్తున్నాయి కాబట్టి ప్రతి లగ్నానికి అది ఎన్నో భావం అవుతుంది తద్వారా చూడండి మనకి చాలా విషయాలు సెటిల్ అయ్యే ఉంటాయి లైఫ్లో అంటే ధనం సంపాదన కానివ్వండి లేకపోతే సంతానం పొందడం కానివ్వండి లేనట్లయితే వివాహం అవ్వడం కానివ్వండి జాబ్లో సెటిల్ అవ్వడం కానివ్వండి లేనట్లయితే బిజినెస్లో సెటిల్ అవ్వడం కానివ్వండి ఇట్లాంటి అనేకమైనటువంటివి కొన్ని కొన్ని గొడవలు సెటిల్మెంట్ అవ్వడం కానివ్వండి వీటన్నిటికీ కూడా ఒక్కొక్క లగ్నానికి ఏ ఏ గ్రహాల యొక్క స్థితి ఎలా ఉంది అనేటువంటిది ఒకటి మరియు కుజుడు కేతువు కలుస్తున్నారు ఈ శని గురువుల యొక్క ప్రభావం అనేటువంటిది మాత్రం కంప్లీట్గా మీకు సంవత్సరం పాటు ఉంటుంది నెక్స్ట్ ఇయర్ మే టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ మే వరకు కాకపోతే కుజకేతువుల యొక్క కలయిక రెండు నెలల చిల్లర ఉంటుంది కాబట్టి ఈ రెండు నెలల పాటు అంటే ఆల్మోస్ట్ జూన్ జూలై మే పదిహేనో తేదీ నుంచి దీని ప్రభావం ఇరవయో తేదీ నుంచి చూపిస్తుంది కాకపోతే జూన్ జూలై నుంచి ఉండేటువంటి ప్రభావం ఏమిటి గోచారపరంగా కూడా దేశ కాలమాన పరిస్థితుల్లో కూడా ఎటువంటి ప్రభావం చూపిస్తుంది అనే విషయాలు మనం తెలుసుకుందాం మకర లగ్నము లేదా మకర రాశి వారికి డబుల్ ట్రాన్సిట్ మరియు కుజకేతువుల యొక్క కలయిక వల్ల కలిగేటువంటి ఫలితాలు చెప్తుంది నేనైనా ఇప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తుల తాము వారిగా భావిస్తూ ఇక్కడ పన్నెండవ స్థానం మీద డబుల్ ట్రాన్సిట్ ఉన్నప్పుడు మీరు పెట్టేటువంటి ఇన్వెస్ట్మెంట్స్ ఏవైతే ఉంటాయో ఖచ్చితంగా ఇప్పుడు చేసే ఇన్వెస్ట్మెంట్స్ మీకు భవిష్యత్తులో మంచి ఫలితాలను ఇవ్వనున్నాయి రెండవ విషయం ఏమిటి అంటే ఇక్కడ ఈ కుజుడు కేతువు యొక్క కలయిక మూలంగా అష్టమ స్థానంలో కలుస్తుంది అయితే ఇక్కడ శని గురువులకు సంబంధించిన పూర్తి చేసినాం కుజుకేతువుల దగ్గరికి వెళ్దాం ఇక్కడ ఈ గతంలో ఏదైనా చిన్న చిన్న డిస్ప్యూట్స్ వల్ల జీవిత భాగస్వామితో ఏర్పడినటువంటి ఎడబాట్లు కావచ్చు ఇబ్బందులు కావచ్చు ఇప్పుడున్న ఈ డబుల్ ట్రాన్సెట్ అది క్లియర్ చేయనుంది గుర్తుపెట్టుకోండి మరియు మరొక్క విషయం ఏంటంటే మకరం వారికి ముఖ్యంగా జీవిత భాగస్వామి ఉద్యోగ సంబంధించినటువంటి విషయంలో ఏవైతే డిస్టర్బెన్సెస్ ఉన్నాయో డిస్ప్యూట్స్ ఉన్నాయో అవన్నీ కూడా కాస్త క్లియర్ అవ్వడం ఉద్యోగ అవకాశాలు రావడం అనేటువంటి చాలా బలంగా చూపిస్తుంది మరియు కొన్ని గండాలు గడవడం అంటే చూడండి అయ్యో ఇది ఎలా అవుతుందో ఏంటో సంతానం విషయంలో మనం భయపడుతూ ఉంటాం అటువంటి సంతానానికి కొన్ని అన్ఎక్స్పెక్టెడ్గా కొన్ని కలిసి రావడం కూడా ఇస్తుంది మకర లగ్నం వారికి మరియు తండ్రి యొక్క ఆస్తి మీరు పొందడం అంటే గతంలో ఏదో తండ్రిగా రాస్తుంది కోర్టు కేసుల్లో ఉందండి లేకపోతే అన్నదమ్మ మధ్యన ఉంది అది మాకు రావట్లేదని బాధపడుతూ ఉంటారు అటువంటి వారికి డబుల్ ట్రాన్స్ఫర్ అనేది తండ్రి యొక్క ఆస్తి లేదా తండ్రి ప్రాపర్టీ తండ్రికి సంబంధించిన ఏమైనా నగలు కావచ్చు తల్లిదండ్రులకు సంబంధించిన అంటే ముఖ్యంగా తండ్రికి సంబంధించిన ఏదైనా ఎనీ ప్రాపర్టీ రిలేటెడ్ వాహనం గృహం ఎనీథింగ్ అది రావడం అనేటువంటిది బలంగా చూపిస్తుంది అయితే ఈ కుజకేతుడు కూడా అష్టమంలో యోగం ఏర్పడినందుకు మకర లగ్నం వారు తాతగా రాశికి సంబంధించిన విషయంలో మాత్రం కొంత డిస్ప్యూట్స్ ఎదుర్కొంటారు మరియు వాహనాల మీద వెళ్ళేటప్పుడు లేదా ఏదైనా భూములు కొనుగోలు చేసేటప్పుడు ఎందుకంటే ఇక్కడ మకర లగ్నం నుంచి చతుర్థాధిపతి కుజుడు ఎవరైతే ఉన్నారో కేతువుతో కలుస్తున్నాడు కాబట్టి భూములు మీరు స్వయంగా కొనుగోలు చేసేటువంటి అంశాల మీద అదేవిధంగా కొంత అగ్నికి సంబంధించినటువంటివి ఏవైతే ఉంటాయో వాటికి వాటికి సంబంధించిన విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి అంటే ఇంట్లో వెల్డింగ్ వర్క్ చేసేవాళ్ళు కావచ్చు ఇంట్లో ఏదైనా పొయ్యి దగ్గర లేడీస్ విషయంలో కావచ్చు అదేవిధంగా ఏదైనా పవర్ రిలేటెడ్ సంబంధించిన రిక్వైర్ చేసేటప్పుడు ఎయిట్ హౌజ్లో ఉంది కాబట్టి అన్ఎక్స్పెక్టెడ్గా జరిగేటువంటివి ఏవైతే ఉంటాయో ఇటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా మకర లగ్నం వాళ్ళు ఉండాలి ఇక మీరు ఈ అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ నుంచి బయటపడాలి అంటే లలితా సహస్రనామాల్లో ఓం అష్టమీ చంద్ర విభ్రాజ అలికస్థల శోభితాయే నమ అనే మంత్రం చేసుకుంటే అన్ని విధాలు బాగుంటుంది ముందుగా ఈ కుజకేతువుల యొక్క ప్రభావం వేటి మీద చూపిస్తుంది మనం గతంలో రెండు మూడు నెలల క్రితం నామ సంవత్సర ఫలితాలు చెప్పుకున్నప్పుడు కూడా చెప్పుకున్నాము కొన్ని పార్టీల్లో చీలికలు రాబోతున్నాయి ఇప్పటికీ ఆ వీడియోలు ఉన్నాయి మూడు నెలల క్రితం రెండు నెలల క్రితం చెప్పినటువంటివి సో ఖచ్చితంగా పార్టీల్లో ఎందుకంటే ఈ సంవత్సరానికి అధిపతి రవి కాబట్టి గవర్నమెంట్కి ప్రభుత్వానికి రాజకీయాలకి రవి కాబట్టి దాని మీద కేతు వస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా చీలికలు ఏర్పడతాయి కొత్త పార్టీలు కూడా వస్తాయి అందులో ఎటువంటి సందేహం అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి కొత్త పార్టీలు స్థాపన అనేటువంటి నూట రెండు శాతం జరగనుంది అలాగే ఈ కుజకేతువుల యొక్క ప్రభావం అనేటువంటిది ముఖ్యంగా మనకిప్పుడు పెహల్గాం దాడి తర్వాత అలర్ట్నెస్ కూడా పెరిగింది చెప్పాలంటే అంటే ఈ తీవ్రవాదుల యొక్క ప్రభావం మొన్నటి వరకు మనకి సరిహద్దుల్లో మనం సర్జికల్ స్ట్రైక్స్ చేయడం ఇట్లాంటివి ఏర్పడితే ఇప్పుడు ఏంటంటే కొంచెం స్లీపర్ సెల్స్ ద్వారా హైదరాబాదు వైజాగ్ విజయవాడ అనేకమైన ప్రాంతాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి మరియు ఈ కుజకేతువులు సింహరాశిలో సంచరిస్తున్నాడు కాబట్టి కేతువు ప్రత్యేకంగా మీకు ఈ ఆధ్యాత్మిక కేంద్రాల కారకుడు కాబట్టి సింహరాశిలో కుజుడు వచ్చాడు కాబట్టి ప్రధానంగా ఇదేంటంటే ఇక్కడ రాజకీయము ఆధ్యాత్మిక కేంద్రాలు కాబట్టి కొంతమంది రాజకీయ నాయకులకు అరెస్టులు అవ్వడం జైలులకు వెళ్ళడం పిఎం సీఎం లెవెల్లో ఉండేటువంటి వారు ఖచ్చితంగా ఈ సంవత్సరంలో మార్పులు చెందడం మరియు అదేవిధంగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా ప్రజలందరూ కూడా కాస్త ఈ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు ఆధ్యాత్మిక కేంద్రాలు వెళ్ళినప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండడం ముఖ్యంగా మొదటి మూడు నెలలు అయితే ఇక్కడ చాలామంది భయపడుతున్న అంశం ఏంటంటే అప్పుడు టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీ లాగా ఏదైనా విపరీతంగా అన్ని బ్లాగులు అడ్డం అవుతాయి అనుకుంటున్నారు అలా అవ్వదు మన దేశంలో మాత్రం దాని ప్రభావం చాలా తక్కువగానే ఉంటుంది పొద్దు ఏదో కేసెస్ వస్తాయి క్లియర్ అవుతాయి డోట్ వరీ ఇక మరొక విషయం ఏంటంటే ఈ యొక్క గురుశనుల యొక్క డబుల్ ట్రాన్సిట్ ఏదైతే ఉందో మీ పర్సనల్ చార్ట్లో కనుక ఇప్పుడు అంటే ఈ గురువు శని కనుక ఒక ఒకే భావం మీద చూస్తే ఖచ్చితంగా వాళ్ళకి లైఫ్లో దాని గురించి మంచి ఫలితాలు పొందుతారు అందులో ఎటువంటి సందేహం లేదు అంటే లగ్నం మీరు చూశారనుకోండి వాళ్ళ మెచ్యూరిటీ లెవెల్స్ బ్రహ్మాండంగా పెరుగుతాయి ధనభావం మీరు చూశారు మీరు ఖచ్చితంగా అనుకోవచ్చు నేను జీవితంలో మంచి స్టేజ్కి ధనపరంగా మంచి స్టేజ్కి వెళ్తానని అనుకోవచ్చు అందులో ఎటువంటి సందేహం లేదు అలాగే మూడో స్థానం మీరు చూశారనుకోండి వాళ్ళకి ఖచ్చితంగా సిబ్లింగ్స్ నుంచి సహకారం ఉండడము సిబ్లింగ్స్ ఏమైనా చిన్న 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 క్లియర్ అవ్వడం జరుగుతుంది నాలుగో భావాన్ని కనుక ఈ డబుల్ ట్రాన్సిట్ చూసింది అనుకోండి వారికి ఖచ్చితంగా అంటే డబుల్ ట్రాన్సిట్ అయినా మీ జన్మజాతకంలో అయినా నాలుగో భావం మీద దృష్టి ఉంటే కనుక అప్పుడు జరిగే ఫలితం ఏమిటి అంటే నూటికి నూటి శాతం వాళ్ళ జీవితంలో గృహం కట్టుకుంటారు కొంతమంది చూడండి అయ్యో నేను అసలు గృహం కట్టుకోగలనా లేదా అని భయపడుతూ ఉంటారు అటువంటి వారికి నాలుగవ భావం శని శనిగురువులు ఇద్దరు చూస్తే నూటికి రెండు శాతం వాళ్ళకి ఎడ్యుకేషన్ మధ్యలో అయినా మళ్ళీ చదువుతారు గృహము కట్టుకుంటారు అది కూడా రెండు గృహాలు కట్టుకునే యోగం ఉంటుంది భావం మీద కనుక డబుల్ ట్రాన్సిట్ కానీ మీ జన్మజాతకంలో కనుక శని గురువులు చూసినట్లయితే సంతానం ఎంత ఆలస్యమైనా కలుగుతారని మనం గుర్తుపెట్టుకోవచ్చు ఆరో భావం మీద కనుక ఉంటే ధర్మంగా వాళ్ళ జీవితాన్ని సాగిస్తారు అదేవిధంగా శత్రువుపై జయం కూడా లభిస్తుంది శత్రువు లేకుండా కూడా బ్రతుకుతారు సప్తమ భావం మీద కనుక కలిగితే అంటే సెవెంత్ హౌస్ మీద కనుక లగ్నం నుంచి జరిగితే చాలామంది చూడయ్యో వివాహం అవుతున్నారా కాదని బాధపడుతుంటారు అలాంటప్పుడు మీకు ఖచ్చితంగా వివాహమే తీరుతుంది అదేవిధంగా అష్టమం మీద అయితే దీర్ఘాధ్యాయాన్ని భాగ్యస్థానం మీద అయితే బ్యాంక్ బ్యాలెన్స్ని పెంచడం హైయర్ ఎడ్యుకేషన్కి దశమ స్థానం అయితే టీచింగ్ లైన్స్లోని ట్రైనింగ్ కన్సల్టెన్సీ లైన్స్లోకి వెళ్ళి సెటిల్ అవ్వడము అదేవిధంగా మంచి గురువుగా పేరు తెచ్చుకోవడం ధార్మికమైనటువంటి జీవితాన్ని గడపడము పదకొండో భావం మీద అయితే బిజినెస్లో ఒక్కసారి కాకపోతే ఒకసారైనా ఖచ్చితంగా సక్సెస్ అయి చూపించడము పన్నెండో స్థానం మీద కనుక డబుల్ ట్రాన్సిట్ ఉన్నట్లయితే ఎవరికైనా కానీ వారు నూటికి నూరు శాతము విదేశాలకి వెళ్ళడము విదేశాల ఉద్యోగం చేయడం జరుగుతుంది అయితే ఇక్కడ టైమ్స్ కొన్ని లగ్నాలకి గురువు శుభుడు అయితే కొన్నిటికి శని శుభుడు అవుతాడు అలాంటప్పుడు ఒక్కోసారి గురువు బాగా యోగిస్తే ఒక్కోసారి శని యోగించినప్పుడు శని గనక మీకు పాపయ్యాడు పాప స్థానాల్లో ఉన్నటప్పుడు శనగలు దానంగా ఇవ్వండి అయితే కనుక నువ్వులు దానంగా ఇవ్వండి గురువు అయితే శనగలు దానంగా ఇవ్వండి ఇలా దానం చేయిస్తూ కాలభైరవ అష్టకము దక్షిణామూర్తి ఆరాధన కనుక చేసినట్లయితే మీకు డబుల్ ట్రాన్సిట్ యొక్క ఫలితం కూడా పరిపూర్ణంగా వస్తుంది ఆనందదాయకంగా ఉంటారు మరియు ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా మరోసారి కోరుకుంటూ శ్రీమాత్రేన మహా